అస్మద్గురుభ్యో నమః. వ్యాసుడు మహాభారతాన్ని రచించటానికి సంకల్పించిన తరువాత దాన్ని లిఖించే సమర్థుడెవరన్న సందేహం కలిగింది. కాసేపు కన్నులు మూసుకుని దేవతలందరినీ తలుచుకుంటూ పోతున్నాడు వ్యాసుడు. ఈ క్రమంలో ఓం ప్రథమంగానే పార్వతీతనయుడైన గణపతి రూపం మదిలో మెదిలింది. తన కావ్య రచనకు సమర్థుడు వినాయకుడే అని అవగతమైంది. ఆయనను ప్రార్థించాడు. వెనువెంటనే గణపతి ఘంటం పట్టుకుని ప్రత్యక్షమైనాడు. ధన్యోస్మి వినాయక అని వేదవ్యాసుడు నమస్కరించగా, వేదపారాయణ మీకు నమస్సులు అని గణపతి ప్రతి నమస్కారం చేశాడు. మహాభారతాన్ని తాను చెబుతుంటే గణపతి లిఖిస్తే బాగుంటుందన్న తన అభిలాషను వ్యక్తం చేశాడు వ్యాసుడు. గణపతి అందుకు ఆనందంగా అంగీకరిస్తూనే, నేను సంతోషంగా రాస్తాను, కానీ వ్యాసమహర్షి నాదొక విన్నపం అన్నాడు వినాయకుడు. ఏమిటన్నాడు వ్యాసుడు. నా ఘంటం ఆరంభించిన తరువాత ఆగదు, ఆగితే నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు వినాయకుడు. పెద్ద చిక్కే వచ్చి పడిందే అని వ్యాసుడనుకుని, అయితే నా విన్నపం కూడా ఒకటుంది వినాయక, నేను చెప్పిన శ్లోకం వెంట వెంటనే లిఖిస్తే సరిపోదు, ఒక్కొక్క వాక్యాన్ని అర్థం చేసుకున్న తర్వాతనే రాయాలి సుమా అన్నాడు. అమ్మో, ఈ వ్యాసుడు సామాన్యుడు కాడు, సరేననక తప్పదు అనుకుని, నాకు మంచిదే, ఆ మహాగ్రంథమైన మహాభారతాన్ని అర్థం చేసుకొని లిఖించే అవకాశం దక్కింది అని సరిపెట్టుకున్నాడు గణపతి. ఇది జరిగిన సంఘటన బదరీలో మానా అనే ప్రదేశంలో పెద్ద కొండపైన వ్యాసుడు ఉంటాడు. అక్కడ నుంచి చెప్తూ ఉంటాడు. కొండకు మధ్య భాగంలో వినాయకుడు కూర్చుని వ్రాస్తూ ఉంటాడు. వీరిద్దరి మధ్య కొంత దూరం ఉండటం వల్ల అదే ప్రదేశంలో సరస్వతీ నది చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ఉధృతం, ఆ చప్పుడికి కొంత వీరికి అసౌకర్యంగా ఉండటం వల్ల వ్యాసుడు ఆ సరస్వతీ నదిని కనిపించకుండా అంతర్లీనంగా ప్రవహించమని ఆజ్ఞాపించాడు. అందుకే సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది.
వీరిద్దరూ విజ్ఞానగనులే. 1,00,000 శ్లోకాల మహాభారత రచన ఒక నదీ ప్రవాహంలా నిరాటంకంగా నిరంతరాయంగా సాగిపోతోంది. వ్యాసుడు చెప్పిన ప్రతి శ్లోకాన్ని వినాయకుడు అర్థం చేసుకుంటూ తల పంకిస్తూ ఆ మహాకావ్య అద్భుత కవితా సౌందర్యాన్ని, కథా వైభవాన్ని, కథన సోయగాన్ని ఆస్వాదిస్తూ, ప్రశంసిస్తూ, ఆనందిస్తూ దానిని గ్రంథస్థం చేసుకుంటూ పోతున్నాడు. తదుపరి శ్లోక రచనకు తనకు ఇంకాస్త సమయం కావాలనుకున్నప్పుడు వ్యాసుడు ఒక కఠినమైన శ్లోకం చెప్పేవాడు. ఆ శ్లోకాన్ని విశ్లేషిస్తూ గణపతి కాస్త నెమ్మదించినప్పుడు తరువాత శ్లోకాన్ని మనసులో అల్లుకుంటూ ఉండేవాడు వ్యాసుడు. ఆ విధంగా ఇద్దరూ ఒకరి వైదుష్యానికి మరొకరు భంగం కలిగించకుండా తమ పని తాము చేసుకుంటూ పోయారు, ఒకరికొకరు ఏమీ తీసిపోకుండా. అందుకే దేనికైనా సమవుజ్జీలు ఉంటారు. జై శ్రీమన్నారాయణ. సుశీలారాణి.